Praise the Lord. దైవ మర్మములు జనవరి 20వ తారీఖు అను దావీదు అచ్చటనే బలి అర్పించెను. మరియు దేవుడైన యెహోవా నివాస స్థలము ఇదే అని, ఇశ్రాయేలీయులు అర్పించు దహన బలులకు పీఠము ఇదే అని దావీదు సెలవిచ్చెను. 1వ దిన వృత్తాంతములు 21వ అధ్యాయము 28వ వచనం, 22వ అధ్యాయంలో 1వ వచనం. కేవలం ఈ లోక సంబంధమైన రాజ్యమునకు మాత్రమే దేవుడు దావీదును పిలుచుటలేదు. దానికంటే మించిన గొప్పదైన రాజ్యమును దావీదు కొరకు దేవుడు కలిగి ఉంచాడు. దావీదు జీవితంలో అడుగడుగున అధికమగుచు వచ్చిన ఆనందమును మనము చూచితిమి. దేవునికి దావీదునకు సంతృప్తి కలిగించిందేమిటో అది అనగా దేవుని ఆలయ నిర్మాణం కొరకైన ఏర్పాటు విషయమై దేవుడు ఆయనకిచ్చిన ప్రత్యక్షతను కూడా అని మనం చూచితిమి. దేవుడు తన ఏర్పాటును దావీదుకు బయలుపరచక మునుపు మనం చూచిన రీతిగా ఆయన దావీదును దుఃఖకరమైన మార్గము గుండా యెబూసీయుడైన అరౌనా కళ్ళమునకు తీసుకొని వచ్చెను. ఏ భూభాగమునకైతే దావీదు తీసుకొని రాబడి బలిపీఠమును కట్టి దహన బలులను సమాధాన బలులను అర్పించెనో అదే భూభాగము దేవుడు తన మందిర నిర్మాణమునకై కోరుకొని ఉన్నాడని దావీదు గ్రహించెను. ఆరంభములోనే ఆ స్థలములో తనకు మందిరమును నిర్మించమని దేవుడు దావీదునకు చెప్పి ఉండవచ్చును. అయితే ఆ సమయంలో అట్టి ఆజ్ఞను ఉపదేశమును అంగీకరించుటకు దావీదు సిద్ధముగా లేడు. అదే రీతిగా మనము నిజంగా సిద్ధపరచబడి తయారుగా ఉన్నప్పుడే తన హృదయంలోనున్న ఉపదేశమును దేవుడు మనకివ్వగలడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.